ఏంటి సంగతి? సండే స్పెషల్స్ ఏంటి? బిజీగా ఉన్నారా? My name is reading, thank you అంటున్నారు చందు వెంకట్ గారు. అవునా? అక్కటెల్లా? ఓకే ఓకే. ఏం లేవు, ఖాళీయా? వర్షం పడిందా మీకు? కొబ్బరికాయలు కావాలా? తీసుకోండి అయితే కొబ్బరికాయలు. బావగారు ఏం చేస్తున్నారు? షికారుకి వెళ్ళారు. కొత్త వలసలో జూనియర్ కృష్ణ గారు ఉంటారుగా అని పెట్టారు. లేమో మరి నాకు తెలియదండి. చాలా రోజులు అయింది లైవ్కి రాలేదండి బిజీ వల్ల. ఫుల్గా వచ్చింది కదా రెయిన్, మాకు కూడా ఒక ఫార్టీ మినిట్స్ అయితే గట్టిగా పడింది వర్షం అయితే. ఏంటి సంగతి ఇంకా? మీరు కట్టెలు తీసుకొని వెంట పడతారు, నేను రాము. అవునా? అవి మా చెట్లు కాదులేండి, మేమైతే ఏం చేయవు. చెట్లు గాల్లో ఏం చేసినా మరి నాకు సంబంధం లేదు. గుర్తున్నారండి రాజుగారు, చాలా రోజులు అయింది కదా. సో వీడియోస్ చూస్తూ కమెంట్స్ పెడితే గుర్తుంటారు. సో ఓన్లీ లైవ్లోకి అటెండ్ అవుతున్నారు కాబట్టి గుర్తున్నారు, పేరైతే గుర్తొచ్చింది. అది ఒకటి మాట్లాడాలి, లేకపోతే లైవ్లోకి రారు. అయ్యో, మటన్ కర్రీ కావాలా? అయితే వచ్చేసేయాలి. నిన్న వచ్చావు కదా సాటర్డే, ఈరోజు రా. నేను నీకు మొన్నే చెప్పాను సండే టైంలోనే రావాలి అని. వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేసేయండి. వీడియోస్ చూస్తూ లైక్స్ ఇవ్వండి, కొంచెం ముందుకు తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నాను. సో అందరూ ఓన్లీ హాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు. సో అలా కాకుండా ఫుల్ వీడియోస్ ఉన్నాయి కదా, సో వాటిని చూడండి, కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకెవరు? Four numbers only. ఇక్కడ భాగ్య తమ్ముడు చింపు అని అన్నారు. ఐడియా అయితే బాగుంది. నైట్ దొంగతనానికి వస్తారా? అలాగే అలాగే రండి. చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి కానీ చెట్టు కాయలు ఎక్కువ లేవండి. మీరు మళ్ళీ వచ్చిన యూజ్ ఉండదేమో మరి, చూసుకోండి. ఇదిగోండి చెట్లు అయితే చాలా ఉన్నాయి కానీ కాయలు చాలా తక్కువ ఉంటాయి. ఓన్లీ ఫైవ్ ల్యాక్స్ వచ్చి ఆగిపోయినాయి. సో ప్లీజ్ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అయినా తెండి. అందరూ లైక్ వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ సపోర్ట్ చేసేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి.
ఇక్కడ భాగ్య తమ్ముడు చింపు, మీ పేరేంటండి? నవ్వుతున్నారు కదా. సో నిజంగా చెట్టుకైతే కాయలు లేవు చూడండి వన్స్. హాయ్ అండి చిన్నపరెడ్డి గారు, good evening, welcome back. How are you? ఎలా ఉన్నారు? చెట్టుకి కాయలు లెక్క పెడుతున్నాను ఉండండి ఒకసారి. చీకటి అంటే భయమా? అయితే మంచిది. అయితే వెళ్తున్నప్పుడు మార్నింగ్ రండి. అక్కడ అన్ని చెట్లు ఉన్నాయి కదా, ఒక చెట్టుకైతే ఎక్కువ కాయలే కనిపిస్తున్నాయండి. ఎక్కడి నుంచి మీరు? ఇంతకీ మీ పేరేంటో చెప్పట్లేదు నాకు. సునీ మేడం వెళ్ళిపోయారా? రేష్మా వెళ్ళిపోయారా మీరు? ఇంకా కొబ్బరికాయలు కావాలనే వాళ్ళందరూ మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. ఓన్లీ ఎయిట్ లైక్స్ వచ్చినాయి, మిగతా వాళ్ళందరూ లైక్స్ ఇవ్వండి ప్లీజ్. లైట్గా మళ్ళీ రెయిన్ is coming. పగలొస్తే కొడతారని భయం, నైట్ వస్తే దెయ్యాల భయం. ఇదేదో బాగుందండి నిజంగా. కొట్టర్లేండి అయితే ఎవరు. ఇంతకీ మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు చెప్పండి. లోకానందం గారు హాయ్, ఎక్కడి నుంచి? How are you?